అందరికీ నమస్కారం. జానకి విముక్తి. ఇప్పుడున్న సమాజంలో స్త్రీలకేమైనా సమస్యలున్నాయా లేవా? ఉంటే అవి ఏమిటి? ఈనాడు స్త్రీ పురుష సంబంధాలు ఎలా ఉన్నాయి? అవి ఎలా మారాలి అనే విషయాలు స్త్రీ పురుషులకు తెల్పడమే ఈ నవల ఉద్దేశ్యం. జీవితాల్లో కష్టాల్ని అవమానాల్ని పోగొట్టి సుఖసంతోషాన్ని ఆత్మగౌరవాన్ని ఇవ్వగలిగేది సరైన జ్ఞానం. న్యాయాన్ని సమానత్వాన్ని ఇవ్వగలిగేదే సరైన జ్ఞానం. బాధల్ని చెక్కు చెదరనివ్వకుండా ఉంచేది, పరిస్థితుల్ని మార్చలేనిది తప్పుడు జ్ఞానమే. అందుకే స్త్రీలందరికీ తమ జీవితాలకు సంబంధించిన అసలు జ్ఞానం తెలియాలి. కాని స్త్రీల సమస్యలు స్త్రీల జీవితాలకే పరిమితం కాదు. అవి పురుషుల జీవితాలకు సంబంధంలేని విషయాలు కావు. స్త్రీ జీవితం పురుషుడి జీవితం కూడా. స్త్రీకి సుఖ సంతోషాలు లేని చోట అవి పురుషుడికి ఉండవు. స్త్రీల సమస్యల మీద స్త్రీలకు సరైన జ్ఞానం కలగడం ఎంత అవసరమో, పురుషులకు సరైన జ్ఞానం కలగడం కూడా అంత అవసరమే. స్త్రీ పురుషులకు ఒకరితో ఒకరికి సంబంధాల్లేని వేరు వేరు జీవితాలు లేవు. ఇద్దరిది ఒకే జీవితం. సమస్యల పట్ల సరైన జ్ఞానము, ఆ జ్ఞానాన్ని ఆచరణలో పెట్టే సరైన కార్యక్రమము ఎవరి చేతుల్లో ఉంటాయో వాళ్లే ఆ సమస్యల్ని పరిష్కరించగలరు. వాళ్లే ఈ సమాజాన్ని మార్చగలరు. అలా కాని వాళ్ల వల్ల ఆ పని ఎన్నటికీ జరగదు. సమస్యల్లో ఉండే వ్యక్తి తన జ్ఞానం, తన భావాలు, తన ఆలోచనా విధానం, తన చైతన్యం సరైన మార్గంలో ఉండేలాగా చూసుకోవాలి. తన జ్ఞానాభివృద్ధికి, తన జీవితాభివృద్ధికి వ్యక్తిగతంగా తను చేసుకోవలసినంతా చేసుకోవాలి. మార్క్సిజం ఇచ్చే జ్ఞానమే లేకపోతే జానకి విముక్తి లేదు, ఏ స్త్రీ విముక్తి ఉండదు. లోగడ ఇదే పేరుతో 3 భాగాలుగా వచ్చిన రంగనాయకమ్మగారి రచన ఇది. దీని రచనా కాలం మొదటి భాగం 1977, రెండవ భాగం 1980లో, మూడవ భాగం 1981లోనూ. పాఠకుల సౌకర్యార్థం 3 భాగాల్ని ఒకే పుస్తకంగా తీసుకొచ్చారు ఈ నవలా రచయిత్రి రంగనాయకమ్మగారు.